ఒక్కటి చెప్తున్నాను వినండి, స్కాలర్షిప్ అన్నది వన్ టైం వచ్చేది. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనిని మాత్రం అప్లై చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఈ స్కాలర్షిప్ నాకు ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళే వీడియో చూడండి. అదేవిధంగా చూసిన వెంటనే అప్లై అయితే చేయండి. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా, తర్వాత అప్లై చేద్దామన్నది లేదు. ఎందుకంటే ఒక్క పర్సన్కి ఇచ్చే స్కాలర్షిప్ కొన్ని వేల మంది అప్లికేషన్స్ వస్తున్నాయి. Hi, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు ఇంజినీరింగ్ ఎవరైతే చదువుతున్నారో ఎస్పెషల్లీ గర్ల్స్కి మంచి స్కాలర్షిప్ అయితే వచ్చింది. ఈ స్కాలర్షిప్స్ కోసం నేను ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ ఎలిజిబిలిటీ ఏంటి, అప్లై ప్రాసెస్ ఏంటి, డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా శాంక్షన్ అవుతుంది, అదేవిధంగా ఎంత అమౌంట్ వస్తుంది అన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఇంజినీరింగ్ చదువుతున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, okay? Rolls Royce Wings for Her scholarship for women engineering students 2025-26. Rolls Royce company వాళ్ళు ఇంజినీరింగ్ ఎవరైతే చదువుతున్నారో ఎస్పెషల్లీ గర్ల్స్ వాళ్ళకైతే వీళ్ళు స్కాలర్షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. అసలు గర్ల్స్కే ఎందుకు ప్రొవైడ్ చేస్తున్నారు, వీళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటన్నది ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్లో చాలా ఇంటర్న్షిప్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ చాలా అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా వేకెన్సీ అంటే లైక్ ఇంకా డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి ఆ ప్లేలిస్ట్ అన్నది ఓపెన్ చేయండి. మీకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి స్కాలర్షిప్ అయితే అప్లై చేసుకోండి. మెయిన్ ఏంటంటే నేను ఈ స్కాలర్షిప్ ఎస్పెషల్లీ లేనటువంటి పిల్లలకి ఇది ఒక చదువు అన్నది ఆగకుండా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనకి ఫ్రీగా వచ్చే స్కాలర్షిప్స్ చాలామందికి తెలియదు. సో ఇలాంటివి చెప్పడం వల్ల లేనటువంటి పిల్లలు అప్లై చేసుకొని వాళ్ళ చదువును ముందుకు కొనసాగిస్తారని మెయిన్ ఎయిమ్తో నేను ఈ స్కాలర్షిప్స్ కోసం అయితే వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా చదువుకొని ఖాళీగా ఉన్న పిల్లలకి కూడా నేను ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ కూడా నేను వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. ఒక్కసారి ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంది, ఎవరికైతే వేకెన్సీస్ ఉన్నాయో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆ వీడియోని క్లిక్ చేసి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు క్లియర్గా విని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అదేవిధంగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మీకు వీడియో నచ్చితే కనుక వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? రోల్స్ రాయిస్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి ఇప్పుడు చూద్దాం. ఉద్దేశం, ఈ స్కాలర్షిప్ ఉద్దేశం భారతదేశంలోని మహిళా ఇంజనీరింగ్ విద్యార్థులను ప్రోత్సహించడం. ఎవరైతే ఇంజనీరింగ్ చదువుతున్నారో గర్ల్స్ వాళ్ళని ఫర్దర్ స్టడీస్ కంటే ముందుకు వెళ్ళాలి, ఫైనాన్షియల్గా వాళ్ళు స్ట్రగుల్ అవ్వకూడదని చెప్పి మెయిన్ ఎయిమ్తో వీళ్ళైతే ఈ స్కాలర్షిప్ అన్నది ఇస్తున్నారన్నమాట. వాళ్ళలో సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ అంటే స్టెమ్ అంటే ఈ నాలుగు ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు సాగేందుకు వీళ్ళు స్కాలర్షిప్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. Rolls Royce India private limited ఈ స్కాలర్షిప్ అన్నది స్పాన్సర్ చేస్తుంది అనమాట. స్కాలర్షిప్ ఎవరికి వర్తిస్తుంది, అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటో క్లియర్గా వినండి. సో ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా కోసం చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. సో అందుకనే ప్రతి ఒక్కరు వీడియోని కంప్లీట్గా చూడండి.
అక్కడే నేను చిన్న చిన్న హింట్స్ ఎలా అప్లోడ్ చేయాలి ఏంటంటే ప్రతిదీ కూడా నేను చెప్తున్నాను. సో అది స్కిప్ అయ్యి మళ్ళీ నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నాను. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలోనే ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అడిగిందే మళ్ళీ అందులో వీడియోలో ఉన్నదే మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారు. సో ఆ టైం అన్నది మీకు వేస్ట్ అవుతుందన్న మెయిన్ కాన్సెప్ట్ తోటే నేను ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన వెంటనే మీరు డైరెక్ట్ ఇంకా అప్లై చేసే విధంగా నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇన్కేస్ ఇందులో లేనివి ఏమన్నా ఉంటే నేను కామెంట్ సెక్షన్లో కామెంట్లు అడగండి, వాటికి నేను రెస్పాండ్ అవుతాను. కానీ వీడియోలో ఉన్నది అడగడం వల్ల మీకు టైం వేస్ట్. ఎలిజిబిలిటీ ఏంటంటే కోర్సు ఇంజనీరింగ్ అంటే బీఈ కానీ బీటెక్ కానీ చదువుతున్న అమ్మాయిలకు మాత్రమే, బీఈ కానీ బీటెక్ కానీ చదువుతున్న అమ్మాయిలు. అందులో మనం ఇందాక ఆల్రెడీ స్టెమ్ కోసం చెప్పుకుందా, science, technology, mathematics and engineering ఇవైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అర్హులు. ఓన్లీ ఫర్ గర్ల్స్ అనమాట. సంవత్సరం ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ లేదా థర్డ్ ఇయర్లో ఉండాలి. అంటే ఈ సంవత్సరంలో చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనమాట. ఓకేనా? కళాశాల ఏఐసిటిఈ ఆమోదం పొందిన కాలేజీలో చదువుతూ ఉండాలి. అంటే ఏ రాష్ట్రం అయినా సరే, తెలంగాణ, ఏపీ అయినా, తమిళనాడు అయినా అది ఏఐసిటిఈకి కాలేజ్ అన్నది రిజిస్టర్ అయ్యి ఉండాలన్నమాట. కుటుంబ ఆదాయం సంవత్సరానికి 4 lakhs లోపు ఉండాలి. కుటుంబ ఆదాయం 4 లక్షల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ స్కాలర్షిప్కి అర్హులు అన్నమాట. మెయిన్ స్కాలర్షిప్ మెరిట్ లిస్టు, అదేవిధంగా క్యాస్ట్, ఇన్కమ్, ఈ మూడు చూసే స్కాలర్షిప్ అన్నది శాంక్షన్ చేస్తారు. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నది చాలా ప్రాపర్గా ఉండాలి ఎస్పెషల్లీ, ఎందుకంటే దాన్ని బట్టే మనకి స్కాలర్షిప్ అన్నది శాంక్షన్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా తహసీల్దార్ సైన్ అయితే ఉండాలి. రీసెంట్గా 2 years లోపు ఉన్న ఇన్కమ్ సర్టిఫికేటే అప్లోడ్ చేస్తేనే అది యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే రిజెక్ట్ చేసేస్తారు, చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ మార్కులు అంటే ప్రీవియస్ ఇయర్లో ఖచ్చితంగా 60% మార్క్స్ అయితే ఉండాలి. అంటే లైక్ బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారనుకో, ఇంటర్లో మాత్రం ఖచ్చితంగా 60% మార్క్స్ అయితే ఉండాలి. అదే ఒకవేళ బీటెక్ సెకండ్ ఇయర్లో అప్లై చేసుకుంటున్నారు అనుకో, బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఖచ్చితంగా 60% అయితే మార్క్స్ అయితే ఉండాలన్నమాట. ఓకేనా? రాష్ట్రం ఇది పాన్ ఇండియా అనమాట. అంటే లైక్ ఇండియాలో ఎక్కడున్నా సరే ఈ స్కాలర్షిప్కి అర్హులు. ఇవి మెయిన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా. నెక్స్ట్ సహాయం మొత్తం అంటే స్కాలర్షిప్ అమౌంట్ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది అన్నది చూద్దాం. ప్రతి ఎంపికైన విద్యార్థికి 35,000 వరకు ఆర్థిక సహాయం ఇస్తారు. అంటే ఎవరైతే ఈ స్కాలర్షిప్కి అర్హులవుతారో వాళ్ళందరికీ కూడా 35,000 ఇస్తుంది అనమాట ఇయర్. ఇది ఒక్క సంవత్సరం పాటు మాత్రమే, అంటే ఇది ఒక్క స్టూడెంట్కి వన్ టైమే వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు 3 years చదివితే 3 yearsకి రాదు, 3 yearsలో ఏదో ఒక 1 year మాత్రమే వస్తుంది అనమాట. ఒకవేళ ఆ వాళ్ళ పర్ఫార్మెన్స్ కనుక బాగుంటే కనుక, లైక్ వాళ్ళు ఇంకా ఇలా ఫైనాన్షియల్గా ఇలా స్ట్రగుల్ అవుతే కనుక వాటిని కూడా రెన్యువల్ చేసే అవకాశం కూడా వీళ్ళు ఇస్తారనమాట. అవసరమైన డాక్యుమెంట్స్ అంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, విద్యార్థి ID or college ID card, అంటే మనం ఏ కాలేజ్లో అయితే చదువుతున్నామో దాని ఐడి కార్డ్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. గత అకాడమిక్ మార్క్స్ లిస్ట్ అంటే ఏంటంటే ప్రీవియస్ ఇయర్ మార్క్ షీట్ అన్నది అప్లోడ్ చేయాలి. అది ఇంటరా, బీటెక్ ఫస్ట్ ఇయరా, ఏదైతే మీరు ఇప్పుడు ఏదైతే రన్నింగ్లో ఉందో దాని బిఫోర్ ఇయర్ మాత్రం సబ్మిట్ అయితే చేయాలి. ఓకేనా? కాలేజ్ అడ్మిషన్ ప్రూఫ్ అంటే ఆల్రెడీ మీరు ఐడి కార్డ్ అన్నది సబ్మిట్ చేస్తారు, దాంతోపాటుగా మీరు ఫీజు రిసిప్ట్ కానీ లేదంటే బుక్స్ రిసిప్ట్ కానీ అసలు ఆ కాలేజ్లో చదివిన సమ్ అమౌంట్ అన్నది లైబ్రరీ రిపోర్ట్ కానీ ఫీజు రిసిప్ట్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైతే అడ్మిషన్ ప్రూఫ్గా, లేదంటే బోనిఫైడ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే ఇంకా బెస్ట్. ఓకేనా? సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇది మాత్రం డ్యామ్ షూర్గా సబ్మిట్ అయితే చెయ్యాలి. ఇది చేసిన వాళ్ళకి స్కాలర్షిప్ అన్నది ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? బ్యాంక్ పాస్బుక్, సో మైనర్ అయితే కనుక పేరెంట్స్ అప్లై చేయండి, లేదు అంటే కనుక పేరెంట్స్ అదేవిధంగా స్టూడెంట్స్కి అదే కిడ్స్కి సంబంధించి జాయింట్ అకౌంట్ ఉంటుంది, అదన్నా సరే పాస్బుక్ అన్నది అప్లోడ్ చేయాలి. మెయిన్ ఏంటంటే అక్కడ మనం ఫామ్లో ఏదైతే ఫిల్ చేస్తామో ఆ నేము పాస్బుక్ నేము సేమ్ అయితే ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ అకౌంట్ అన్నది ఇచ్చారనుకో, మీ నేము ఆ అకౌంట్లో ఉన్న నేము సేమ్ ఉండాలి. అదేవిధంగా మీరు ఆల్రెడీ ఒకవేళ మైనర్ అయితే ఫాదర్ అకౌంట్ వేస్తారు లేదా మదర్ అకౌంట్, అది ఆల్రెడీ మీరు అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేస్తారు కాబట్టి ఆ మదర్ నేమ్ ఈ మదర్ నేమ్ సేమ్ అయితే అకౌంట్లో ఉండాలి. ఓకేనా? ఆధార్ కార్డు ఖచ్చితంగా ఆధార్ కార్డు కూడా లేటెస్ట్ది అప్లోడ్ చేయండి. లైక్ దానికి బయోమెట్రిక్ అవ్వాలి, ఫోన్ నెంబర్ లింక్ అవ్వాలి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అవ్వాలి. ఓకేనా? ఫోటో కూడా రీసెంట్ ఫోటో అయితే అప్లోడ్ అయితే చేయండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే అప్లోడ్ చేయండి. సైజ్ చూసుకోండి, అదేవిధంగా బ్లర్రర్ లేకుండా నీట్గా అయితే అప్లోడ్ చేసుకోండి. ఒక్కటి చెప్తున్నాను వినండి, స్కాలర్షిప్ అన్నది వన్ టైమే వచ్చేది. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనిని మాత్రం అప్లై చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఈ స్కాలర్షిప్ నాకు ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళే వీడియో చూడండి, అదేవిధంగా చూసిన వెంటనే అప్లై అయితే చేయండి. ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా, తర్వాత అప్లై చేద్దామన్నది లేదు. ఎందుకంటే ఒక్క పర్సన్కి ఇచ్చే స్కాలర్షిప్ కొన్ని వేల మంది అప్లికేషన్స్ వస్తున్నాయి. సో ఎవరు ఫస్ట్ వచ్చారా ఏంటన్నది కాదు, మనం అప్లోడ్ చేసే విధానం బట్టి మన స్కాలర్షిప్ అన్నది శాంక్షన్ అవుతుంది. సో ఎందులోనూ రిజెక్ట్ అవ్వకుండా క్లీన్గా నీట్గా అయితే అప్లోడ్ చేయండి. ఏది చేసినా సరే కొంచెం రెస్పాన్సిబిలిటీగా అయితే చేయండి. ఓకేనా? అప్లికేషన్ ప్రాసెస్ అంటే ఇది ఏ విధంగా అప్లై చేయాలనేది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇది చాలా ఇంపార్టెంట్. సో వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. ఓకేనా? ఈ అప్లికేషన్ ప్రాసెస్ కోసమే చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, దయచేసి క్లియర్గా వినండి. నేను ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీరు కావాల్సిందేమో చూస్తున్నారు, అవసరం లేదేమో స్కిప్ చేస్తున్నారు, అందులోనే మెయిన్ పాయింట్ మిస్ అవుతున్నారు. సో ఇదే కదండి, ఏ వీడియో చేసినా సరే మనం ఒకటి ఓపెన్ చేసామంటే దానికోసం ఫస్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకొని మనం ముందుకన్నది మూవ్ అవ్వాలి. లేదు మనకు అవసరం లేదు అనుకుంటే కనుక వీడియోనే చూడొద్దు అసలు, మీ టైం వేస్ట్ కదా. దీని ద్వారా ఇంకొకరికి యూజ్ అవుతుంది. దయచేసి ఒక సిస్టర్గా చెప్తున్నాను, ఈ అప్లికేషన్ ప్రాసెస్ కూడా కొంచెం క్లియర్గా వినండి, ఓకేనా? నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. ఆ వెబ్సైట్లో అక్కడ సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి, ఏంటి రోల్స్ రాయిస్ వింగ్స్ హర్ అని సెర్చ్ చేయగానే మీకు ఆ వెబ్సైట్ అన్నది లైక్ ఆ డాష్బోర్డ్ అన్నది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేయగానే అక్కడ అప్లై now అని ఉంటుంది. అప్లై now before first ఒకసారి మొత్తం చదవండి. ఫస్ట్ నేను చెప్పిందే నమ్మేయకుండా ఫస్ట్ అక్కడ ఏముంది ఏంటి what is what అన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా చదవండి. చదివిన తర్వాత ఓకే అనుకుంటే కనుక అప్లై now అన్నది క్లిక్ చేయండి. అప్లై now అని క్లిక్ చేయగానే మీకు సమ్ అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది. అక్కడ ఏంటంటే మీ పర్సనల్ డీటెయిల్స్ లైక్ మీ నేమ్ కానీ, మీ ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఫోన్ నెంబర్, ఈమెయిల్, ఇలా మీకు ప్రీవియస్ ఇయర్స్ ఏ కాలేజ్లో చదివారు ఏంటి ప్రతిదీ కూడా మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఆ తర్వాత మీకు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమంటారు. ఆ డాక్యుమెంట్స్ కూడా కొంచెం కేర్ఫుల్గా, సైజ్ కానీ ఎక్కువ ఉంటే కనుక దాన్ని కంప్రెస్ చేసి బ్లర్రర్ లేకుండా ఇమేజెస్ కూడా కొంచెం కేర్ఫుల్గా అప్లోడ్ అయితే చేయండి. స్కాలర్షిప్కి అప్లై చేసేటప్పుడు ముందు డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఫొటోస్ తీసుకొని నీట్గా దగ్గర పెట్టుకొని అప్పుడైతే అప్లోడ్ చేయండి. అప్పుడు ఎటువంటి టెన్షన్ ఉండదు. అప్లోడ్ చేసిన తర్వాత ఒకసారి ప్రివ్యూ చూసుకోండి, మొత్తం అన్నీ ఓకేనా, ఈమెయిల్ ఐడి కరెక్టా, ఇదన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఓకే అనుకున్న తర్వాత సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ ఫామ్ అంటే ఐడి నెంబర్ అన్నది వస్తుంది. అది సేవ్ చేసుకోండి. ఫర్దర్గా మీకు కౌన్సిలింగ్కి యూజ్ అవుతుంది, లేదంటే ప్రింట్ తీసుకొని పక్కన పెట్టుకున్న మీకు యూజ్ అవుతుంది. ఓకేనా? ఇది అప్లికేషన్ ప్రాసెస్. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ 30, 2025. అంటే ఇది ఆ టైంకి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫర్దర్గా ఒకవేళ ఉంటే ఆ టైం దాకా ఉంటుంది, లేదంటే దాని డేట్ అన్నది కూడా ఇంకా పెంచవచ్చు. ఓకేనా? కానీ అప్పటిదాకా టైం ఉందని కానీ నెగ్లెక్ట్ అయితే చెయ్యొద్దు. చూసిన వెంటనే కొంచెం దయచేసి అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? ఇది జస్ట్ మన ఫ్రీ ఆఫ్ కాస్టే కదండి. ఫోన్లో చాలా చూస్తాం, అదంతా టైం వేస్ట్ చేసుకునే బదులు ఇది మన భవిష్యత్తుకు ఉపయోగపడేది కాబట్టి కొంచెం మహా అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఎంత టైం పడుతుందో ఒక 10 మినిట్స్ పడుతుందేమో. సో ఆ 10 మినిట్స్ మన కెరియర్ కోసం ఆలోచించుకొని పెట్టుకుంటే కనుక మనం ఫర్దర్గా ముందుకెళ్తాం. ఏదైనా సరే మనం ఆలోచించే విధానం బట్టి, మనం చేసే పనిని బట్టి మన గ్రోత్ అన్నది ఉంటుంది. సో యాజ్ ఏ సిస్టర్గా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నానంటే చూసిన వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే, వన్స్ ఈ స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత ఎలా సెలెక్షన్ చేస్తారని చాలామందికి డౌట్ ఉంటుంది. చాలామంది ఏంటంటే స్కాలర్షిప్ అప్లై చేసేంత వరకునే చెప్తారు, నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చెప్పరు. కొంతమందికి నెక్స్ట్ ప్రాసెస్ తెలియక అక్కడ నుండి వచ్చిన ఫోన్స్ కానీ మెసేజ్ కానీ రెస్పాండ్ అవ్వట్లేదు, కనీసం ఈమెయిల్స్ కూడా చూడట్లేదు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఇలా ఉందని తెలిస్తే కొంచెం అలర్ట్ అవుతారని చెప్పేసి నెక్స్ట్ ప్రాసెస్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రాథమిక స్క్రీనింగ్ అంటే మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ ఫస్ట్ వెరిఫై చేస్తారన్నమాట, అసలు ఎలా ఉంది ఏంటి అని. అదేవిధంగా మన మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మన మార్క్స్ పర్సంటేజ్ ఎలా ఉంది, అంటే ఓవరాల్గా ఎలా ఉంది ఏంటి అన్నది అదొకటి చెక్ చేస్తారు. వన్స్ చెక్ చేసిన తర్వాత వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారు. వాళ్ళకి టెలిఫోన్ కానీ వీడియో ఇంటర్వ్యూ కానీ వాళ్ళైతే చేస్తారు. టెలిఫోనిక్ కానీ వీడియో ఇంటర్వ్యూ అంటే ఏంటంటే వాళ్ళ డాక్యుమెంట్స్ కానీ, లేదంటే స్కాలర్షిప్ అప్లై చేయడానికి అలా మెయిన్ రీజన్ ఏంటని, income and like family background కోసం ఇట్లా మనకి వాళ్ళు టెలిఫోన్ కానీ వీడియో కాలింగ్ కానీ ఏదో ఒకటి చేసి మనకి ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత వాళ్ళని షార్ట్ లిస్ట్, వాళ్ళని ఫైనలిస్ట్ అన్నది చేస్తారు. ఇంటర్వ్యూ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని ఫైనలిస్ట్ చేస్తారు. ఇందులో మీకు చెప్పేది ఏంటంటే మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు వాళ్ళు అడుగుతారన్నమాట, ఈ స్కాలర్షిప్ నువ్వు ఎందుకు అప్లై చేస్తున్నావు, why you are applying అని చెప్పేసి అడుగుతారన్నమాట. ఈ స్కాలర్షిప్ నువ్వు ఎందుకు అప్లై చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతారు. అక్కడ మాత్రం మీరు జెన్యున్ రీజన్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మన వీడియో ఇంటర్వ్యూ కాల్లో లేదా ఆడియో ఇంటర్వ్యూ కాల్లో కూడా ఫస్ట్ అదే అడుగుతారు. సో అది ఇది మనకి మ్యాచ్ అవ్వాలి, ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎంపికైన విద్యార్థుల్ని ఆ బడి ఫర్ స్టడీలో కానీ లేదంటే వీళ్ళ వెబ్సైట్లో కానీ పెడతారు. ఆ నేమ్స్ చూడగానే వన్స్ సెలెక్ట్ అవుతే కనుక ఆటోమేటిక్గా మీ మెయిల్కి కానీ మీ మెసేజ్ మీ నెంబర్కి కానీ ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. సో వీళ్ళు ఏ టైంలో అంటే like March or April academic year start అయ్యే టైంలో ఈ స్కాలర్షిప్ అన్నది రిలీజ్ చేస్తారు. ఇది ఈ స్కాలర్షిప్ యొక్క ప్రాసెస్. ఇది ఓన్లీ ఫర్ గర్ల్స్ కాబట్టి దయచేసి వీడియో చూసిన వెంటనే స్కాలర్షిప్కి అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరికి అవసరం ఉండదు, సో ఎవరికి అవసరం ఉందో మీకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళకైతే షేర్ చేయండి, ఓకేనా? అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ అయితే స్కాలర్షిప్ సంబంధించి, ఇంటర్న్షిప్ సంబంధించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. అవసరమైన అవకాశం ఉన్న అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోండి. వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి వాళ్ళకి అంటే లైక్ మీలా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ ఈ యూట్యూబ్ అల్గారిథం అన్నది వాళ్ళకైతే షేర్ చేస్తుంది, ఓకేనా? మీకు ఏ డౌట్స్ ఉన్నా, మీకు ఏమన్నా అప్లికేషన్ ప్రాసెస్ తెలియకపోయినా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎలా అప్లై చేయాలో ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మరొక స్కాలర్షిప్తో మీ ముందుంటాను. Thank you guys.